Thank you Vasu. AP updates hi అండి. I know పండు. ఉదయం కూడా వచ్చావు కదా, ఉదయం రాలేదా? జేఎస్పీ నీదేగా? ఎస్, నేను ఫాలో అవుతున్నాను, చాలా బాగా చేస్తున్నాను. ఏదైనా హెల్ప్ చేస్తే కృతజ్ఞత ఉండాలి పండు. నువ్వు బాగా చూపిస్తున్నావు.
విఘ్నత ఉంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదు పండు. మరి మీరు ఎక్కడ నేర్చుకున్నారో ఏమో తెలియదు కానీ బ్యాడ్ కామెంట్స్ అనేది మనిషికి లక్షణం కాదు. అది నచ్చలేదనుకో లెఫ్ట్ అవ్వచ్చు, కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టడం ఏంటి? నువ్వు ఒక్కడే కాదు కదా లైవ్లో ఉండేది, లైవ్లో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. పద్ధతి కాదు కదా అని ఫస్ట్ నుంచి తెలుసు అనుకో నాకు. ఇప్పుడు జేఎస్పి నువ్వా కదా, మార్నింగ్ లైవ్లోకి వచ్చింది నువ్వే కదా. ప్రేమ్ గారు హాయ్ అండి. ఇది పొలిటికల్ వేదిక కాదండి. అది మనం పాలిటిక్స్ మాట్లాడుకునేటప్పుడు ఆ లైవ్ వేరుగా ఉంటుంది. ఇది ఓన్లీ రెయిన్కి సంబంధించి, ఇప్పుడు క్లైమేట్కి సంబంధించి మాత్రమే ఉంటుంది. మీరు గమనించాల్సింది ఏంటంటే, నేను బిజినెస్ టైంలో బిజినెస్ మాత్రమే ఉంటాయి. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు Education మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మన క్లైమేట్కి సంబంధించి, వాతావరణానికి సంబంధించి మాత్రం ఉంటాయి. వాటి గురించి ఏమైనా అడగండి. మీకు ఎలా వర్షాలు పడుతున్నాయి, ఈ క్లైమేట్, ఈ వర్షాల వల్ల మనకు రైతులకు ఏదైనా మేలు చేస్తుందా, నష్టం చేస్తుందా, సీజన్లో ఖరీఫ్ సీజన్లో ఏమేమి పంటలు వేస్తారు, ఎలాంటి విత్తనాలు కావాలి, ఇలాంటి విషయాలు ఏమైనా డిస్కస్ చేద్దాం. పాలిటిక్స్ అనేది పాలిటిక్స్ వేదిక ఉంటుంది. మనం జనరలైజ్ చేసి మనం డిస్కస్ చేసుకోకూడదు. అది మనం పాలిటిక్స్కి సంబంధించిన లైవ్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా అన్ని రకాల విశ్లేషించుకుందాం. మనం ఏ సబ్జెక్టు ఉంటే ఆ సబ్జెక్ట్ గురించి మాత్రమే లైవ్లో వస్తుంటారు కాబట్టి ఫ్రెండ్స్, వాళ్ళకి డిస్టర్బ్ అవుద్ది కదా.
ఇప్పుడు మన యాక్చువల్‌గా ప్రతి సంవత్సరం మనకి జూన్, జూలై, ఆగస్టులో మనకి వర్షాలు పడతాయి. అంటే జూలై తర్వాతే వర్షాలు పడతాయి. ఆగస్టులో మనకి వర్షాలు స్టార్ట్ అవుతాయి. బట్ ఈసారి అయితే మనకి చాలా ఎర్లీగా మనకి మేలోనే వర్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి పంటలన్నీ పండి కోసిన తర్వాత వెట్ ల్యాండ్ అంతా ఉంటుంది కదా! డ్రై అయిపోయిన ల్యాండ్ అంతా ఎండలకి అంటే ఏప్రిల్, మే నెలలో భారీగా వెట్ ల్యాండ్ అంతా బాగా మంచి వర్షాలు కురిస్తే ఆ వర్షాలకి ఈ భూమి పదునైతే సకాలంలో విత్తనాలు వేసుకోవడానికి వీలుంటుంది. తర్వాత విత్తనాలు వేసుకుంటే సరైన సమయంలో మనకి మొలకెత్తితే ఆ పంట చాలా బావుంటుందన్నమాట. గవర్నమెంట్ ఏమైనా రైతులకు యూజ్ అయ్యే విషయాలంటే మీరు ఇప్పుడు మనకి పిఎం కిసాన్ సంబంధించి మొన్న రీసెంట్‌గా అనౌన్స్ చేశారు. మనకి జూన్ 10 జూన్ 10వ తారీఖు అనౌన్స్ చేస్తా ఉంటున్నారు. సో, జూన్ 10కి పిఎం కిసాన్‌ది వస్తే 3 విడతలుగా అంటే మొత్తం 20,000 అనౌన్స్ చేసినప్పుడు ప్రధానమంత్రికి సంబంధించి రూ. 6,000 మన కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఆల్రెడీ ఈ పాటికే 19వ విడత కేంద్ర ప్రభుత్వం మనకు 19వ విడత 2,000 చొప్పున విడుదల చేసింది. ఈ రేపు 20వ విడత 2,000 విడుదల చేసినప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 విడతలుగా ఈ పిఎం కిసాన్ నిధులు ఇవ్వడానికి అనౌన్స్ చేసింది. SMR 9 Rasool hi, ఎలా ఉన్నావు? ఏంటి మీకు వర్షం పడుతుందా? మేము మీకు అనంతపురం పంపించమంటారా? ఏంటి రసూల్, ఏంటి విషయాలు, ఎలా ఉన్నావు? <clears throat> Climate ఎలా ఉంది? మాకు చూస్తున్నా కదా, మే నెలలో వర్షాలు పడుతున్నాయి. మేము మనం ఎండింగ్లో ఉన్నాం, మే ఎండింగ్లో ఉన్నాం, జూన్ 1కి వస్తున్నాం. ఇదే వర్షాలు కంటిన్యూ అయితే దాదాపు ఎండల నుంచి మనకు కొంచెం విముక్తి కలిగినట్టే. సాధారణంగా ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాం, ఏప్రిల్, మే, జూన్ అనేది 3 నెలలు మనకి ఎండలే ఉంటాయి. ప్రధానంగా మే నెలలో అయితే భయంకరమైన ఎండలు ఉంటాయి. కానీ ఈసారి అయితే ఆ ఎండల నుంచి కొంత విముక్తి కలిగినట్టే. ఈ రేపు ఒక్కరోజే కాబట్టి ఇక జూన్లోకి పడుతున్నాం. జూన్లో మరి వర్షాలు ఉంటాయా? ఋతుపవనాలు ముందుగానే వస్తాయంటున్నారు, మరి చూడాలి. వాతావరణం ఇంతటితో కూల్ అయితే పర్వాలేదు. అంటే ముందుగానే వర్షం వాతావరణం కూల్ అయింది కాబట్టి బహుశా ఆగస్టులో ఎండలు బాగా మళ్ళీ కాయొచ్చని కూడా చెప్తా ఉన్నారు. వాతావరణ శాఖ అయితే చెప్పడం, ఐఎండి చెప్పడం అయితే డిఫరెంట్గా చెప్తుంది. ఈసారి వర్షాలు ముందుగానే వస్తాయి, ఋతుపవనాలు ముందుగానే ఉంటాయి కాబట్టి వాతావరణం కూల్ అయిపోతుందని చెప్తుంది. కానీ మనం సాధారణంగా మనం పాత జ్ఞాపకాలు ఒకసారి చూసుకున్నట్లయితే బాగా ఎండలు కాయాల్సిన టైంలో వర్షాలు పడ్డాయంటే అక్కడ వర్షాలు పడే సమయంలో ఎండలు బాగా మండుతాయని అర్థం. అది మనం చూస్తూ ఉంటాం. ఈసారి ఎట్లా ఉంటే చూడాలి. అవునవును, అవును రసూల్. ఇంకేంటి రసూల్, ఎలా ఉన్నావు? ఎలా ఉంది మీ ఛానల్?
అక్రిడేషన్స్కి మనకి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారుగా, మళ్ళీ 3 నెలలు ఎక్స్టెన్షన్ చేశారు. మరి ఈసారి ఏ ప్రాతిపదికన ఇస్తారో చూడాలి. అంటే మనకి ఒక కమిటీ వేశారుగా ముగ్గురు మంత్రులతోటి, ఐఎన్పిఆర్ శాఖ, తర్వాత ఆయన కందుల దుర్గేష్ గారు, తర్వాత పయ్యావుల కేశవ్ గారు, మన ఐఎన్పిఆర్ మినిస్టర్, ముగ్గురితో కలిసి ఒక కమిటీ వేశారు. డిజిటల్ మీడియాకు కూడా అక్రిడేషన్స్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారట. మరి అది ఏ ప్రాతిపదికన ఇస్తారో ఏంటో చూడాలి. డిజిటల్ మీడియాకు కూడా అక్రిడేషన్ ఇస్తే Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్కి మస్ట్ అండ్ షుడ్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే 1,00,000 పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి డిజిటల్ మీడియా కూడా అక్రిడేషన్స్ రావచ్చు. వస్తే చాలా హెల్ప్ అవుతుంది. రసూల్, ఏ టైంలో ఫ్రీగా ఉంటావు నువ్వు? ఒకసారి కాల్ చేస్తా, నీతో మాట్లాడతా. మెల్లగా పడుతుంది వర్షం, బహుశా నైట్కి పెరగచ్చు వర్షం ఏమన్నా ఉంటే. ఈ సీజన్లో ముందస్తు వర్షాలు పడితే, బాగా మంచి వర్షాలు పడితే, భూములు పదునైతే ముందు రైతులకు కావాల్సింది ఇన్పుట్ సబ్సిడీ. ఇన్పుట్ సబ్సిడీ ఉండాలి. విత్తనాలు సకాలంలో క్వాలిటీ గల విత్తనాలు అందుబాటులో ఉంచాలి. పదునైన వెంటనే రైతులు విత్తుకోవడానికి అందుబాటులో ఉండే విధంగా మంచి క్వాలిటీ విత్తనాలు, అలాగే ఎరువులు, ఇవన్నీ ఇన్పుట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంచగలిగితే రైతులకి ఈసారి చాలా మేలు జరుగుద్ది. చూడాలి మరి ఎలా ఉంటుందో క్లైమేట్. ఆగస్టులో పూర్తిగా ఆగస్టులోనే బేస్ చేసుకునే ఉంటుంది మన పంటలు ఏ వేయాలన్నా. ఖరీఫ్ స్టార్ట్ అయ్యేది అప్పుడే కాబట్టి మంచి వర్షాలు పడితే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అన్నీ అందుబాటులో ఉంచగలిగితే ప్రభుత్వం రైతులకు కొంతవరకు ఉపశమనం, మేలు జరిగినా కొంతవరకు ఉపశమనం లభించినట్లే, అంటే గతంతో కంపేర్ చేసుకుంటే. చూడాలి మరి.
ఇంకా వర్షం కొంచెం తగ్గుముఖం పట్టింది. లైవ్ క్లోజ్ చేద్దాం. రసూల్ ఉన్నావా? అందరికీ thank you అండి. Thank you very much. మళ్ళీ కలుద్దాం.